వాసవి సేవా కేంద్రం ఆధ్వర్యంలో కొత్తూరు సీతయ్య గుప్తా నూట పదమూడవ జయంతి వేడుకలను లకడికపూర్లోని రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఖైరతాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే దానం నాగేందర్ హాజరై నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ అందరూ ప్లీజ్. ఓకే.
మల్లికార్జున గారు పిలువగానే తప్పకుండా రావాలన్న ఉద్దేశంతో వచ్చాను కాబట్టి ఇక్కడ ఆహ్వానించినట్టు ఎవరైతే ఈ కుట్టు మిషన్ కానీ మెడికల్ ఫెసిలిటీస్ తీసుకుంటున్న వారికి కానీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఆరంపల్లి సువర్ణ, సూర్య నాగేంద్ర గుప్తా, దయచేసి అందరూ ఇక్కడ. శ్రీ శ్రీమతి
సార్, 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 ఇక్కడ ఇక్కడమ్మా. సార్, కొద్దిగా క్లోజ్ ఉండండి. Sir, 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 sir.